नहीं अन्ना मालूम भी होता जरा गरीब मैं पैसा क्या का मैं जरा करेक्ट तुम जाको।
తీసుకున్నా.
अब तुम्हारा भाई ना भी हाथ
मेरा छोटा भाई
ఉసిరికాయలే దొరకలా, లేవు అసలు.
मैं मैथ हम पहला स्कूल में उतरा, बाद में उतरना वो
అన్న అడిగా నేను, ఆడేదో కొద్దిగా తెచ్చుకున్నాడు, నమ్ముకొని వెళ్ళిపోయాడు. సరే సరే.
काम काम करता बच्चा। अरे सोहेल का तो बच्चा आता है, सोहेल सुनता।
कौन हाँ कौन दिया
सोहेल का तो जाता है दोस्त नहीं मालूम।
अच्छा क्या क्लास है?
ఇదిగోన్న.
साइंस किया।
सोहेल कौन
నా కంటితో చూడకుండా కొట్టినాక నేనేం చేసేదా?
इसने भी कौन नहीं चेतन भी कौन नहीं दोस्त को मालूम है। दोस्त है कि मैं पैसा दे सकता हूँ कभी बोलता पैसा दे आई समझ और भी समझ पैसा दिया मैं समझ सकता बाद में हो सकता। ये भी देखा।
ఏమి ఇచ్చారు?
బొమ్మలు అమ్మేవాళ్ళు ఇల్లు.
హాయ్ అన్న, గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. ఏమి ఇచ్చారు?
ఆంటీ బాగున్నారా? వానలు ఎట్టున్నారు నిన్నంతా?
భలే వచ్చారుగా నిన్న సాయంత్రం అందరూ.
ఆపాలడ హారను. మేము వచ్చి పోయాము వేళ.
నిన్న సాయంత్రం నిన్న మధ్యాహ్నం కొట్టు పెట్టినాక నిన్న సాయంత్రం కొట్టు పెట్టా, 7:30 దాకా ఒక్క టీ అమ్మలేదు.
ఒకటే వాన ఉంటే ఒకటే వాన. 7:30 అంటే మేమేం చేస్తాం? గ్యాప్ ఇవ్వకుండా మేమేం చేయాలి? ఇంట్లో పోయి ఇంక రాకుండా ఉన్నాం మేము.
నేను ఈరోజు ఉదయం 5ంటికి వచ్చా, 6:30 దాకా ఒక్క టీ అమ్మలేదు, వెళ్ళిపోయాను.
జనాలు వచ్చారమ్మా,
ఆ తర్వాత వాన్ తెరపిచ్చింది.
జనాలు అందరూ వచ్చారు, ఎక్కడ లేరు టీ కొట్టు.
ఆ నేను ఇంటికి వెళ్ళాను, వాన్ తెరపిచ్చింది. ఇదేమొస్తాము,
బెల్లం అల్లం రెండు.
ఇక్కడికి వచ్చా నేను
చిరాకు వచ్చింది తెలుసా.
ఉదయం పూట వచ్చాం.
ఈమెమో ఇంట్లోకి వెళ్తే ఫోన్ ఆఫ్ చేస్తుంది.
మేడమా? పెద్ద మేడం. నిన్న పొద్దున
బెల్లం
కోపం వస్తుంది నాకు, బీపీ పెరిగిపోతుంది.
ఎంతమంది వచ్చిపోయారు తెలుసా? నిన్న ఈరోజు ఎవరు పెట్టలా టీ?
ఈ రెడీమేడ్
ఏంటి ఇవా?
ఆన్లైన్లో పెట్టు. ఎవ్వరు లేరంట టౌన్లో, సతీష్ చెప్పాడు.
ఎవరు పెట్టలా?
నిన్న ఎవరు లేరు,
ఎవ్వరు లేరు మా
నిన్న కాదు ఈరోజు
ఈరోజు కూడా లేరు.
టౌన్లో. వీడు కూడా పెట్టలేదంట,
పెట్ట. మా మామ వాళ్ళు పెట్టలా.
పెట్టలేదంట టౌన్లో ఎవ్వరు లేరు.
బెల్లం అల్లం రెండు
దాన్ని బాధేసిందబ్బా అసలు ఆ మనసులోని తేరుకోలేకుండా.
ఏడ డబ్బులు, అదే డబ్బులు ఆడిపోతాయో.
సరేలే, ఎవరు లేనప్పుడు మళ్ళీ మనం
ఏ సరిగా పెడితే కదా. ఒకరోజు పెడుతుంటే ఉదయం సెలవు ఇస్తుంటే సాయంత్రం పెడుతుండ్రు.
ఒకరు
ఏం చేస్తాం?
జనాలు ఏమో ఆగిపోతుండ్రు. సరే వీళ్ళు బెటర్లే అని వాళ్ళు వెళ్ళిపోతుండ్రు. రోజు డైలీ పెడితే.
అది నువ్వు ఫోటోలు తీసుకునే సరిపోయింది. హాయ్, మా గోంగూర బాగుందా?
ఏం ఫోటోలు తీసాను నేను అసలు? నేను ఆడ పెడితే తీసేదే ఉండదు అసలు. అది ఆన్ చేసి పెట్టడమే కానీ దాని సాయి కూడా చూడను కదా నేను.
ఇటు చూస్తావా?
ఫ్రెష్లా మామూలు ఆపేద్దాం అనుకుంటున్నా నేను కూడా. ఒక రేపు ఊరు నుంచి వెళ్ళి వచ్చేదాకా పెడతాను, తర్వాత ఆపేస్తా. ఎందుకంటే వచ్చిన వాళ్ళు అందరూ అదే మాట అంటున్నారు, నాకు చిరాకు వస్తుంది. 3 30 ఒక 20 50 రూపాయలు.
ఇది ఎవరు తెలుసా? పెట్టుకోను గాలోళ్ళు ఏం పని లేదు తింటే తిరుగు.
అసలు అది పెట్టినాకే షాప్ ఇక్కడ పెట్టామని అందరికి తెలిసింది తెలుసా.
సరే మామ బాగున్నావా?
అది వేరుకి పెట్టేదాన్ని కాదు తెలుసా నేను.
గ్లామర్ ఒకటి చెప్పరా.
ఇట్లా చెప్తా, కార్ స్టాండ్ ఇక్కడ మార్చామని చెప్పు వాళ్ళకి ఫోన్లో.
ఏడా?
అదిగో ఫోన్లో
ఏ?
ఎక్కడైనా కారు ఉంటే బాడీకి మేము ఇస్తాము, మేము ఆడని పోతాము.
ఊరికి పోయి వచ్చేదాకా పెడతా ఒక వారము, తర్వాత పెడతా.
ఏమో అది అటు తిరుగుంది.
Rupees 30 received on PhonePe.
అటుంటే రండి, ఈడ ఎంఐ షోరూమ్ ముందే మా షెడ్ అని చెప్పి. అయితే అన్నా జీవు దెబ్బ తలకుండా పోతాడన్న కారు తగలుతాడు.
ఏది? ఏది?
ఇప్పుడు మనం దాన్ని చూస్తూ వచ్చిన వాళ్ళని పట్టించుకోకపోతే మనం దాన్ని అనాలి. అసలు దాన్ని అసలు మాట్లాడిన కూడా మాట్లాడను నేను తెలుసా.
నీ కొనుక్కొని కొనుక్కొని వచ్చావా?
నేను పడుకోలేదు, అటు పడుకోగానే ఆయన కల్లోకి వచ్చాడు.
నిద్ర ఎవరు ఎవరు వచ్చారు కల్లో?
పెట్టలేదమ్మా.
ఏడ వచ్చి 6:30 దాకుండి చిరాకు పుట్టి వెళ్ళిపోయా. నిన్న మధ్యాహ్నం 3:30కు వచ్చా, 7 దాకా ఒక టీ అమ్మల వెళ్ళిపోయా.
నిన్నంటే వర్షం పడుతుండే బాగా.
7:30 దాకున్నా. అలా ఆయన ఒక్కడు వచ్చి ఒక టీ తాగి వెళ్ళాడు. ఇసుగు పుట్టింది నాకు నిన్న. ఈ రోజుల్లో వచ్చి ఒక అరగంట చూసి వెళ్ళిపోయాను.
ఆ, నిన్నంటే వర్షం పడుతుండే జోరుగా.
నేను ఈ రోజు ఉదయం కానీ నేను వచ్చినప్పుడు ఆన్ పడుతూనే ఉంది. ఏదో ఒకటి అంటా ఉంటారులే కానీ నువ్వు రా నాగమ్మ, పట్టించుకుంటే అన్ని.
బాగా వేడిగా ఉండాలి, శక్తి తక్కువ.
వేడిగుంటే పోయిడికొచ్చి తాగమను, వేడికి కావాలని. ఇటు దేశ పోతే చల్లగానే పోతుంది.
ఈ వాతావరణాన్ని చల్లగా పోతాయి.
నిన్న సాయంత్రం అయితే ఒక ఆయన అలా కాలువలో పడి ఆడ నీ కనిపిక.
అదే
నిన్న సాయంత్రం మేము వచ్చినప్పుడు
దెబ్బతిని ఉంటాడే,
చిన్నగా మేమే మా ఆయన నేను పట్టుకొని పైకి లాగి కాలు కొద్ది గోకుపోయింది అంతే.
పైకి లాగారా?
మేము కనుక చూడకుండా ఉంటే వెళ్ళిపోయేవాడు కాలువలో. ఎంతలా ప్రవాహం వస్తుంది. నిన్న నువ్వు పాలు రిటర్న్ ఇచ్చినప్పుడు అప్ప ఆడికి నీకు ఫోన్ చేసి ఆడికి వచ్చా నేను.
దానికి అసలు ఏమి అయిపోతుంది.
అదే వస్తారేమో అని కట్ట దింగారు.
ఎంతలా ప్రవాహం, అటు నీళ్ళు ఇటు నీళ్ళు అన్నీ అక్కడే కలుస్తాయి, ఆ నాలుగు రోడ్ల నీళ్ళు.
అవును.
నిన్న తెలుసా, నిన్న సాయంత్రం ఆ కాలువలో మంచి పడ్డాడు.
ఏ కాలువ?
ఆ మున్సిపల్ అక్కడ తవ్వారు కదా మొన్న, దాంట్లో పడి కాలంతా పాపం దోకుపోయింది. మా ఆయన నేను తీసింది. మేము కనుక లేకుండా ఉంటే వెళ్ళిపోయేవాడు ఆయన, వెళ్ళిపోయేవాడు.
కాలువలో కొట్టుకొని పోయాడు.
మేము వల్ల పాలు ఎడబెట్టి ఎవరు రాలేదని ఆడ కూర్చొని ఆలోచించుకుంటున్నాం. ఓ ఓ ఓ అంటే ఏందన్నాడు తిరిగి ఒక మనిషి గబగబా పోయి ఆయన ఒక చేయి నేను ఒక చేయి పట్టుకొని పైకి లాగి.
అంత నీళ్ళు అంత పెద్ద కాలువ అదే.
ఆ రోడ్డు నీళ్ళు ఈ రోడ్డు నీళ్ళు మన రోడ్డు నీళ్ళు అన్నీ దాంట్లోనే కలుస్తాయి.
ఏమో వాడికి ఆంధ్ర
మేము కానీ లేకుండా ఉంటే నిన్న ఫిష్ అయిపోయేవాడు.
హలో, వస్తున్నా వస్తున్నా.
నేను కూడా బాగా చూస్తాను.
అవునా, ఉన్నా. ఎవరు మాట్లాడేది?
ఏమో ఆయన బతికాడు చాలులే, మిగతా సంగతి తర్వాత.
ఏమనలేదు ఏమనలేదు.
నీకు బేరం అవ్వాలా?
ఎప్పుడు పంపావు?
ఏ మాము
ఆయన కోసమే వచ్చాం.
చూస్తాను నేను.
खाना खाया रोटी खाया?
సరే సరే, నేను పంపిస్తాను.
रोटी खाया।
ఇందా ఈ నెంబరేనా?
ఎట్లా
మళ్ళీ పంపించమ్మా.
ఏందన్నా
ఒకటి అది అది
ఉన్నాయి ఉన్నాయి, ఇదిగోమ్మా.
చెప్పండి చెప్పా.
అన్న చిల్లర లేదు, ఫోన్ పే కొట్టున్నా.
అరే నాకు చెప్పు కుబేరు.
అసలు డబ్బాలో డబ్బులే లేవు
ఆకలి
అరే అది ఏం చేసి
ఉన్నాయి ఉన్నాయి, ఇదిగో.
బాబాయ్, 5 లేదు బాబాయ్.
ఏం చేసి వాడు సెక్రటరీ లగోరికి సెక్రటరీ మీ తమ్ముడు
సరే, తీసుకుంటా.
ఎంతమ్మా రోటీలో?
ఇదే మీ తమ్ముడిలో విషయం ఉందని ఉంది కాబట్టి ప్రెసిడెంట్ వచ్చినాడు.
40 రూపాయలు మామ.
చెప్పు, నీకేదన్నా సెక్రటరీ కావాలంటే చెప్పు,
వీడు తాగాడు మావాడు,
ఎవరు
చేపిస్తాను లడ్డు అని.
తాగలా?
నాకు మా తమ్ముడు
ఇచ్చాను
అక్క ఇంకొకటి అంటే.
చేసాడు సార్, కానీ అంతకంటే మాకేం
మా వాడికి టీ డబ్బులు
మా తమ్ముడు అంటే తిరుపతిలో
పెట్టాలి, నేను రెడీగా లేవు.
ఖాతా ఏముంది లేరా,
ఆడ వాడు స్పోర్ట్స్ సంబంధించిన వాడు పీడి కాబట్టి అంటే వేరే పీడి అని వాడు.
తీసుకోపోతాను. ఆడ ఉంటారు లోపల బయట తిరగాలంటే ఫ్యామిలీనా? ఫ్యామిలీ ఆడ ఉంటారు.
చిట్టిగా వెళ్తారు.
అది
కొనకూడదు ఒకటి.
రెండు రెండు
రెండా?
రెండు టీలంటే
70 తీసుకో. వాటర్ బాటిల్
సరే మీ 40 వాళ్ళు 20, 60 ఒక వాటర్ బాటిల్ 70.
వాటర్. అందుకే నేను 70 చెప్పాను.
ఒకటి తీసుకొని పో. ఇంకోటి లేదు పెట్టాలి. ఇస్తా ఉండు.
ఏ పవర్ బ్యాంక్
ले लो दादा,
ఏ ज़्यादा रेट
मैग्नेट वाला है वो, नॉर्मल ले लो,
నిన్న మధ్యాహ్నం 2 అయింది మాకేడే వెళ్ళలేదు. మళ్ళీ ఇంటికి వెళ్ళి అన్నం తినేసి మళ్ళీ వచ్చాము.
देखो दे मामो, जरा देखो दे, हमारा आखना मेरा दोस्ती है।
హాయ్ ప్రియా.
ले लो यार, मना थोड़ी किया तुम्हारे को। मैगसेफ है वो, मैगसेफ वाला आईफोन का वो, आईफोन का वो मामू,
अच्छा है तो ये अच्छे कंपनी का दे।
वो 15 वाट का ले लो, 3 महीने तक खराब होता मेरे को ला के दो।
అది ఫోను శాంసంగ్ ఉందా, అది ఆటోమేటిక్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
అదిగో
ఆన్లో చేసేది ఏం లేదు, ముందు చెప్పి ఇస్తాను నీకు, ఏమన్నా తీసుకోరండి, చూపిస్తాను, రేపు తీసుకురండి.
బోర్డు ప్రాబ్లం ఉండి ఉంటుంది.
ఇంకో మొబైల్
అది బోర్డు ప్రాబ్లం ఉండి ఉంటుంది.
నరేందర్
ఆటోమేటిక్ స్విచ్ ఆఫ్ అంటే
అదే స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
బోర్డు ప్రాబ్లం అది.
కొడుకుడు కలదుగా.
అమ్మా సిగరెట్ లేవా?
ఉన్నాయి ఏం కావాలి?
చనిపోయింది ఒకటి
ఎన్ని గ్లాసులు కట్టవు ఒకటి మా యొక్క బయటకి గ్లాసులు కట్టవు అసలు లేవా? చిన్నవి కానీ ఏ లేవా? అవును, ఇది కవర్లో. నిన్న సాయంత్రం అన్న తీసాడు కవర్లో నుంచి. నిన్న ఆయన లాగడానికి కవర్ పట్టుకొని లాగదామని తీసాను. మేము ఆడే కూర్చున్నాం అనుకున్నాం కొట్లో.
పెట్టేయండి.
అన్న అగ్గిపెట్టు అంటున్నాను.
ఒక రైట్ గారు ఉండే ఒక గారు.
మాటలు ఎక్కువ. చెల్లి మన లైవ్కి మేడం గారు వచ్చారు చూసాను. హాయ్ ప్రియా అని చెప్పాను. హాయ్ ప్రియా, ఏం చేస్తున్నా? కాఫీ పట్టుకునేదా? స్క్రీన్ షాట్ తీసుకుంటావా? ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి అంటున్నారు అన్న. గోపి చాయ్ అన్న.
ఏం ఒక పూట పడితే ఒక పూట పెడుతున్నారు.
ఆడ ఉదయం వచ్చి ఒక్క టీ అమ్మకి వెళ్ళిపోయాను, ఇంటికి వెళ్ళి నాకు వాన తగ్గింది. నిన్న మధ్యాహ్నం ఏమో కూర్చో
ఇవాళ పొద్దున పోతే లేదు,
6 అసలు ఒక్క టీ అమ్మలేదు, వెళ్ళిపోయా వాన తగ్గింది. నిన్న మధ్యాహ్నం 3:30కు వచ్చాం, 3:30కు వచ్చాం, 7:30 దాకా పొయ్యి మీద పాలు కూడా పెట్టలే నిన్న, వెళ్ళిపోయాం.
నిన్నంటే వాన పడుతుంగా ఉంది
వాన తగ్గింది. ఉదయం 6:10 దాకా ఉన్నాడు.
పొద్దున.
6:15కి ఇంటికి వెళ్ళా. నేను మెట్లు ఎక్కాను, సప్పన వాన తగ్గింది.
6:30కి ఇటు బండి పోతుంది చూసా, టీ కొట్టు లేదు. సరే కానీ
6:10 దాకా ఏడే ఉన్నా. నమస్కారం. ఏందో ఈ జీవితం. బాయ్. అసలు ఏం బాగలేదు, ఏందో ఈరోజు ఏడుపు వస్తుంది. ఏం జరిగిందో అర్థం కావట్లేదు.
బస్సులు లేవు ఇవాళ, జనాలు లేరు, బస్సులు కూడా లేవు, ఏ బస్సులు లేవు ఇవాళ.
ఏం జరిగిందో అర్థం కావట్లేదు, ఏడుపు వస్తుంది. ఎన్నన్నా మీకు? ఒకటేనా? ఒకటేనా? ముందు ప్రతిరోజు నాకు ఈ అమ్మాయిని బతిమలాడుకోవటం పెద్ద ప్రమాదం అయిపోతుంది. ప్రతి పూట ప్రతిరోజు అమ్మాయిది ఒక టెన్షన్ అయిపోతుంది నాకు పూట పూట. అమ్మాయి గురించి ఆలోచిస్తే తలనొప్పి వచ్చేస్తుంది ఆయనకి. అది మళ్ళీ వాన పడుతుంది.
లేదు
మబ్బులేసింది చూడు.
మామూలుగా
అమ్మాయికి ప్రతిరోజు ఉదయం పూట కొట్టు పెట్టేటప్పుడు 20 సార్లు ఫోన్ చేయాలి, సాయంత్రం ఒక 20 సార్లు ఫోన్ చేయాలి.
బతిమల
ఈ మధ్య 2 రోజుల నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ వేసుకుంటుంది. ఇంటికి పోయి పిలవాలి. విసుగు పుడుతుందన్న, ఎవరన్నా మంచోళ్ళు దొరికితే పెట్టుకుందామంటే ఎవరు ఉండకపోతుంది.
సీరియస్గా
నా ఫోన్ చూస్తే రోజుకు 150 సార్లు అమ్మాయికి ఫోను
అలాంటప్పుడు మనిషిని పెట్టుకోవాలి.
చూస్తానే ఉన్నానన్న. వచ్చిన రోజు వస్తుంది, రాని రోజు గమ్ముకుండొద్దు, ఇంకొకరిని పెట్టుకుందాము అని.
ఇవ్వాలి.
ఎన్ని రోజులు పడదాం ఈ పాట వాళ్ళ లైట్ ఉంది. టెన్షన్ అయిపోతుంది నాకు అమ్మాయికి. ఒక ముసలి ఆమె వస్తానంటుంది, ఈరోజు వస్తే వచ్చేయమని చెప్తా, రేపు నుంచి రమ్మని చెప్తా.
ఎవరు?
ఒక ఆమె తిరుగుతుంది 2 రోజుల నుంచి, పనికి రమ్మంటావని. వాన పడుతుంది కదా తగ్గినాక చెప్ప. కుదరట్లేదు రమ్మంటే అయిపోయింది, కుదరట్లేదు రమ్మంటే అయిపోయింది, నేను షాప్ తీయట్లేదు అంటావేంది, నాకు అర్థం కాదు. ఈరోజు ఉదయం కూడా తీసా నేను. 6 దాకుండి ఒక రూపాయి అమ్మకి వెళ్ళిపోయా నేను.
అవునా?
నేను మధ్యాహ్నం కూడా తీసా, 8:30 దాకా ఏడే ఉన్నా
మరి నువ్వు లెస్సు. నేను అసలు రాలేదులే కందుకూరు.
స్పెషల్ మామూలు.
స్పెషల్.
మరి నువ్వు లేకుండా నన్ను అంటావైతే షాప్ తీయలేదని.
రేపటి నుంచి ఆడొచ్చేది
ఎందుకన్నా కుదరలేదంటే బాగుంటది, షాప్ తీయలేదంటే నలుగురు నోట అదే వచ్చింది. ఇంకా
ఇదిగో.
నటరాజు కాడ తాగుతున్నారు నేను చూసిల్లా, నేను చూడకుండా ఉంటే సరే. నేను షాప్ తీయలేదంట, నేను ఊరికి వెళ్ళేదాన్ని కూడా ఆగే తెలుసా. అలా అనొద్దు అసలు, నువ్వు షాప్ తీయలేదంటే. ఏం లేదు మా రానోళ్ళు రాలేదని చెప్తే బాగుంటుంది. నేను షాప్ తీయలేదంటే నేను ఏ సినిమాకి పోయినా షాప్ తీయకుండా ఉంటాను. ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకి దాంట్లో వీడియో పెడుతున్నావు, దీంట్లో వీడియో పెడుతున్నావు. వచ్చిన వాళ్ళు వచ్చిన పని చూసుకొని పోతే బాగుంటుంది. చిరాకు పుడుతుంది అసలు ఈరోజు. వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి అంటారు, గమ్మున టీలు తాగి పోనే.
ఒక్కోటి ఒక్కోటి తిరుగుతానే సరిపోయింది మా.
భాష
టీ ఇదిగో
నిన్న భాష వచ్చిన చెప్పిల్లా
టీ.
ఏమని?
అయితే వాడు ఇట్లా అంటున్నాడు అని తీయటానికి పోతే ఏం నా మీద సారీ చూస్తున్నాను.
ఆ, ఆ.
సెల్ ఆన్లో పెడతావు ఎందుకు?
డబ్బులు ఎవరన్నా ఇవ్వకపోతే తెలుస్తుందని పెడతానన్నా, అంతే, ఇంకేం లేదు.
ఓహో, సీసీ కెమెరా లాగనా?
ఆ. కాఫీనా టీ అన్నా? ఎంత? 20కా?
ఇటో కెమెరా అటో కెమెరా రెండు కెమెరాలా?
అదే ఇది, ఇదే అది, రెండు ఒకటే.
ఓన్లీ సెల్లులోనే చూసుకోవడమా?
అన్నా నేను జనాలకి ఇచ్చేటప్పుడు జనాలకి ఇచ్చుకుంటా, సరేనా? నాకేదన్నా డౌట్ వస్తే ఆడ చూసుకుంటా, డబ్బులు వచ్చినాయా రాలేదా, ఎవరికి ఎన్ని ఇచ్చుకున్నాను.
అదే కెమెరా ఫిట్ చేసుకోవచ్చు కదా, కెమెరా ఫిట్ చేసుకోవచ్చు కదా.
నా వాయిస్ ఏమంత బాధ. ఇప్పుడు 5,000 పెట్టేది కొనే బదులు నా కాడ ఉన్నాయి కదా ఫోన్లు.
ఓహో, అట్టవా?
నా కాడ ఫోన్ లేకపోతే దానికి పెట్టే డబ్బులు కెమెరా.
వాళ్ళని అనుకుంటామే, వాళ్ళు ఎన్ని అనుకుంటాంలే.
రెండు షుగర్ లెస్ వాళ్ళు ఎవరు? వాళ్ళిద్దరు. ఇగో బ్రహ్మ, ఏంది ఇప్పుడు ఎవరు ఈ భాషకా?
ఏమి చూస్తా?
అవునన్నా.
బూస్ట్ అదే
బెల్లం
వాళ్ళు హార్లిక్స్
హార్లిక్స్ ఒకటి చెప్పారు ఎవరు? అదేంది ఇదేంది ఇదేంది?
హార్లిక్స్ టీ అది.
బెల్లం టీ, బెల్లం టీ.
ఇదో చేసావా?
హార్లిక్స్ కాదు, బూస్ట్ కాదు, బెల్లం టీ.
ఒకటి ఉందా?
చక్కెర వేసింది నేను అది కూడా.
అల్లం టీ చేయాలనా?
కాఫీ కాగని, పాలు కాగుతుంది.
టీ అల్లం టీ, అల్లం టీ రెడీ అవ్వాలంటున్నా.
పాలు కాగు. నీకేంటి చెప్పు?
అల్లం
అల్లం టీయా? ఎన్ని? నువ్వు కాఫీ అన్నట్టు ఉంది నాకు.
20 కాఫీ కాదు, కాఫీ అది చెప్పపోయినా
ఒక టీ 20 రూపాయలు. ఎన్ని పెట్టేది?
20 పోయి పార్సల్.
20 రూపాయలకా? అదే ఒక టీ వచ్చింది.
అది ఇప్పుడు పెసరట్టు ఏం మామూలు అది.
అది స్పెషల్ 15 రూపాయలు. ఇది మామూలు 10 రూపాయలు. ఏది ఇమ్మంటావు?
పెసరొచ్చి అలాంటి ఒకటి పార్సల్.
స్పెషల్ నువ్వు తాగుతావా?